పూర్వం త్రిపురాసుర సంహారం దేవతలందరికీ గొప్ప కష్టాన్ని తెచ్చిపెట్టింది. ఎంతమంది దేవతలు ఎన్ని విధాలుగా పోరాడినా ఫలితం లేకపోయింది. చివరకు లయకారకుడైన ఈశ్వరుడే స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. తన యోగబలంతో సహా ఎన్ని బలాలను ప్రయోగించినా శత్రు సంహారం సాధ్యం కాలేదు. అప్పుడు హేరంబ గణపతిని ధ్యానించి పరమాత్మ సారభూతమైన ఆ గణపతి శక్తిని పొంది దాన్ని తన బాణంలో నిక్షిప్తం చేసి శత్రువు మీదకు సంధించాడు శివుడు. ఆ మరుక్షణంలోనే త్రిపుర సంహారం జరిగిపోయింది. బ్రహ్మ, విష్ణు తదితర దేవతలు కూడా హేరంబ గణపతి రక్ష వల్లనే తమ తమ స్థానాలలో సుఖంగా ఉండగలుగుతున్నారు. అభయ వరద హస్తపాసదంతాక్షమాల శృణి పరశు రధానో ముద్గరం మోదకాపి ఫలమధిగత సింహ పంచమాతంగా వక్త్రం గణపతి రతిగౌరహ పాతు హేరంబనామ అనే మంత్రంతో స్తుతించాలి. ఈయనను సేవిస్తే ప్రయాణాలలో ఆపదలను నివారిస్తారు.
గణపతిలో అన్య అవతార్లోలో వారాహి గణేష్ గురించి మనం తెలుసుకోబోతున్నాం.
గణపతులు ఎందరంటే కొందరు 8 మంది అని, మరికొందరు 9 మంది అని, ఇంకొందరు 16 మంది అని చెబుతారు. వాస్తవానికి మొత్తంగా 32 మంది గణపతులు ఉన్నారు. వారిలో 16 పేర్లు ప్రముఖంగా వినిపిస్తుంటాయి. ఈ 16 మంది గణపతుల్లో హేరంబ గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. 5 తలలతోనూ 10 చేతులతోనూ ఉండే ఈ హేరంబ గణపతిని నేపాల్ దేశంలో విస్తృతంగా పూజిస్తారు. హేరంబం అన్న పేరుకి దీనజనరక్షకుడు అన్న అర్థం ఉంది. తన తల్లి పార్వతీదేవికి వాహనమైన సింహమే ఈ హేరంబ గణపతికి కూడా వాహనం. ఎప్పుడూ ఉండే ఎలుక బదులు సింహాన్ని వాహనంగా గ్రహించడమంటే భక్తుల స్థితికి అనుగుణంగా వీరత్వాన్ని, రాజసత్వాన్ని ప్రదర్శించడమే. భక్తుల కోసం ఎంతటి యుద్ధానికైనా సిద్ధమన్నట్లుగా చేతులలో పాసం, దంతం, గొడ్డలి, అంకుశం, కత్తి, ముద్గరం అనే ఆయుధాలని ధరించి ఉంటాడు. హేరంబ గణపతి ఇంతటి ఉగ్రరూపంలో ఉంటాడు కాబట్టే కొందరు తాంత్రికులు హేరంబ గణపతి నే ఆరాధిస్తారు. హేరంబ గణపతిని ధ్యానిస్తే సర్వ శుభాలు, విజయాలు చేజిక్కుతాయంటారు. ముఖ్యంగా ప్రయాణ సమయాల్లో ఎలాంటి ఆపద కలుగకుండా ఉండేందుకు ఈ గణపతిని తలుచుకుంటారు. ఇంత ప్రత్యేకమైన హేరంబ గణపతి కాశీ వంటి కొద్దిపాటి క్షేత్రాలలో మాత్రమే కొలువై ఉన్నాడు. హేరంబ గణపతిని పూజిస్తే ఎంతటి కష్టమైనా తీరిపోతుందని చెబుతారు. సింధూరవర్ణంతో కనిపించే హేరంబ గణపతి పక్కనే లక్ష్మీదేవి ఉంటుంది.